రెక్కల పురుగుకి గులాబీ రంగు పురుగుకి సంబంధం ఏంటి? గులాబీ రంగు పురుగు అనేది పత్తి పంటను ఆశించే ఒక తీవ్రమైన కీటకం. దీని జీవిత చక్రంలో రెక్కల పురుగు దశ ఒక భాగం. గులాబీ రంగు పురుగు జీవితంలో మొత్తం 4 దశలు ఉంటాయి. గుడ్డు దశ, గొంగలి పురుగు దశ, కోశస్థ దశ, రెక్కల పురుగు దశ. గులాబీ రంగు తల్లి పురుగు పత్తి మొక్కల మీద, ముఖ్యంగా లేత కాయలు, పూలు, మొగ్గలపై చిన్న గుడ్లు పెడుతుంది. గుడ్ల నుండి పొదిగిన తర్వాత చిన్న చిన్న గొంగళి పురుగు పత్తి కాయల్లోకి చొచ్చుకుపోయి లోపల ఉన్న పత్తిని తిని పంటను నష్టపరుస్తాయి. గొంగళి పురుగు పూర్తిగా ఎదిగిన తర్వాత అది పత్తి కాయల నుండి బయటకు వచ్చి భూమి లోపల లేదా పత్తి మొక్కల అవశేషాల మధ్య కోశంలోకి మారుతుంది. కోశం నుండి పూర్తిగా ఎదిగి రెక్కల పురుగుగా బయటకు వస్తుంది. దీన్నే మనం చిమ్మట అంటాము. ఇది బూడిద రంగులో ఉంటుంది. ఈ రెక్కల పురుగులే మళ్ళీ గుడ్లు పెట్టి తదుపరి తరాల గులాబీ రంగు పురుగులను ఉత్పత్తి చేస్తాయి. అందుకే లింగాకర్షక బుట్టలతో ఈ చిమ్మటలను నియంత్రించడం చాలా ముఖ్యం.